అమ్మ ఈ బాక్స్ ఎక్కడ కొన్నావమ్మా భలే బాగుందమ్మా దీనికోసం నేను ఎంత వెతికానో దొరకనే లేదు నాకు ఇది కావాలమ్మా తీసుకోమ్మా అమ్మా ఇది ఎవరి వాసు ఎక్కడ తీసుకున్నావమ్మా సంతలో తీసుకొచ్చాను హా కూతురు వస్తుంది ఒకటి రెండు ఎక్స్ట్రా తీసుకురావాలని తెలీదా నీకు నాన్నా మీ అల్లుడు గారు ఎప్పుడు మీ గురించి అడుగుతూనే ఉంటారు నాన్నా ఎందుకమ్మా వరకట్ మొత్తం ఇచ్చేసాం కదా పో నాన్న ఎప్పుడు చూడు ఇంత పెట్టిల్లు ఎందుకు నాన్న మీకు నా పేరు మీద రాసేయచ్చు కదా నీ పేరు మీద ఎక్కడికి అయ్యో అలా మాట్లాడుతున్నావు నేను నీ కూతుర్ని సంవత్సరం మా ఇంటికి వస్తే నాలుగు రోజులు మీకు తప్పు కాదమ్మా నిన్ను కన్నాం చూడు అది మా తప్పు నాన్న చెప్పడం మర్చిపోయాను నీ మనవడు ఎప్పుడు ఎప్పుడు నీ గురించి కలవరిస్తూ ఉంటాడు నాన్న బంగారం నా మనవడు అదే బంగారాన్ని ఇక్కడ తీసుకొచ్చి పెడతాను కాస్త డిగ్రీ వరకు చదివించాడు నాన్న అక్క షర్ట్ ఐరన్ చేసి పెట్టాను చూసావా రేయ్ నేను చూడలేదురా అదా మీ బాబా ఫేవరెట్ కలరు బామర్ గిఫ్ట్ గా ఉండని అని నేనే తీసుకున్నాను అమ్మా నాన్న మీ ఇద్దరు వదిలి వెళ్ళడానికి నాకు మనసు ఆడడం లేదు వచ్చే వారం తొందరగా వచ్చేస్తాను కొత్త చెప్పులు ఎప్పుడు ఇప్పుడు కొన్ని అవునా సరే అమ్మా నాన్న ఆటో ఛార్జీలకు ఒక వెయ్యి రూపాయలు ఫోన్ పే చేయన్నావా